Welcome to N G K nine news. Medchal Malkajgiri జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య జయంతిని పురస్కరించుకొని మేడ్చల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జయంతి వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అదేవిధంగా దొడ్డి కొమరయ్య డెబ్బై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మేడ్చల్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో వారి ఫోటోకు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
గౌరవనీయులు పెద్దలు డిఆర్ఓ మేడం గారు ఇక్కడికి చేసి మాజీ ప్రధాన మాజీ ముఖ్యమంత్రి వర్యులకు పూలమాల వేసి పూజ నిర్వహించడం జరుగుతుంది. గౌరవనీయులు పెద్దలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు తొంభై కోనేటి రోశయ్య గారు తొంభై రెండవ జయంతి ఉత్సవాలు మన కలెక్టర్ ఆఫీస్లో ఆవరణలో జరుపుకుంటున్నాం. కోనేటి రోశయ్య ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు మాజీ గవర్నర్ కోనేటి రోశయ్య గారు నాలుగు జూలై పంతొమ్మిది వందల ముప్పై మూడు ఉమ్మడి జరిగింది. వారి వ్యక్తిగత జీవితం కోని కొణిజేటి రోశయ్య పంతొమ్మిది వందల ముప్పై మూడు జూలై నాలుగున అజమ్మ సుబ్బయ్య దంపతులకు జన్మించారు. వాణిజ్య శాస్త్రంలో డిగ్రీ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో తొలిసారిగా శాసనమండలికి ఎన్నికవడం జరిగింది. రోశయ్య ప్రముఖ స్వతంత్ర యోధుడు, కర్షక నాయకుడు, ఎన్జీ రంగా శిష్యులు, నిడుమోలులోని రామనీడు రైతాంగ విద్యాలయంలో సహచరుడు, తిమ్మారెడ్డితో పాటు రాజకీయ పాఠాలు నేర్చారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో టంగుటూరి అంజయ్య ప్రభుత్వంలో రవాణా, గృహ నిర్మాణం, వాణిజ్య పన్నుల శాఖలు, పంతొమ్మిది వందల ఎనభై రెండులో కోట్ల విజయభాస్కర్ రెడ్డి ప్రభుత్వంలో హోంశాఖ, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మర్రి చెన్నారెడ్డి. Thank you madam. Haripriya madam madam గారికి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. అదేవిధంగా.
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. జై కుర్మా.